Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నిన్న ఒక వీడియో కింద అయితే ఒక ఆవిడ ఇలాగ కామెంట్ అయితే చేశారు. అది ఏంటంటే, కమ్యూనిటీ పోస్ట్లోని మనం ఏదైనా పోస్ట్ చేస్తే మనకి ఏదైనా యూజ్ ఉంటుందా, వీడియోస్ ఏమైనా పోస్ట్ చేసినా ఏమైనా పోస్ట్ చేసినా అసలు యూజ్ ఉంటుందా ఏంటి అనేది వీడియో అయితే చేయమన్నారు. దానికోసం అయితే వీడియో అయితే చేస్తున్నాను. అసలు కమ్యూనిటీ పోస్ట్లోని మనం వీడియోస్ పెట్టడం వల్ల మనకి ఎంతవరకు లాభం, దానివల్ల మనకి యూజ్ ఏంటి అనేది చాలా మందికి తెలియదు. మనకి యూట్యూబ్ ఏదైనా ఫ్యూచర్ ఇచ్చింది అంటే ఆ ఫ్యూచర్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. మనకి ఏదైనా అది ఉపయోగం అయితేనే అది ఫ్యూచర్ కూడా ఇస్తుంది. మనం దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది చాలామందికి తెలియక దాన్ని అలాగే వదిలేస్తున్నారు. కమ్యూనిటీలోని పోస్ట్ పెట్టడం వల్ల మన ఛానల్ అనేది వీడియో అనేది రీచ్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. అసలు కమ్యూనిటీ పోస్ట్లోని ఏమేమి పెట్టాలి అని అంటే, అదిలోని మనం కావాలనుకుంటే ఏదైనా ఇమేజెస్ తీసుకొని ఆ ఇమేజెస్కి క్వశ్చన్స్ అయితే అడుగుతామండి. అడిగినప్పుడు ఆ క్వశ్చన్స్కి వెంటనే రిప్లై ఏ విధంగా మనకి మన సబ్స్క్రైబర్స్ అవని లేకపోతే సబ్స్క్రైబర్స్ లేని వాళ్ళు అవని ఒక లెటర్ లాగా అనమాట, మన ఛానల్ ద్వారా ఒక లెటర్ లాగా అయితే అందరికీ చేరుతుంది. ఆహా, వీళ్ళ ఛానల్ ఉంది అయితే వీళ్ళ వీడియోస్ ఏమైనా బాగుంటాయేమని ఛానల్లోకి వెళ్ళడానికి అయితే ఉపయోగపడుతుంది. దానివల్ల ఈ కమ్యూనిటీ పోస్ట్ అయితే ఉన్నది. అలాగే అలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతూ, క్విజ్ క్వశ్చన్స్ లాంటివన్నీ అడుగుతూ, కొంతమంది అయితే ఏవైనా కలర్స్ కానీ లేకపోతే ఏదైనా ఫ్రూట్స్ కానీ, ఇందులో మీకు ఏ ఫ్రూట్ ఇష్టం అంటే మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ని ఎలర్ట్గా ఉంచడం అనమాట. మేమంటూ ఒకరు మేము ఉన్నాము అని వాళ్ళకి అప్పుడప్పుడు ఎలర్ట్ మెసేజ్ లాగా ఈ పోస్ట్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే మనం ఏదైనా ఒక వీడియోస్ చేస్తూ ఉంటాము, ఆ వీడియోస్ మనకి వెళ్ళవు, వ్యూస్ అయితే రావు చాలా వరకును. ఆ రానప్పుడు మనం ఏం చేస్తామంటే అప్పుడప్పుడు ఈ కమ్యూనిటీ పోస్ట్ని యూజ్ చేసుకోవాలి. అది ఏ విధంగా అని అంటే, మన వీడియోని లింక్ తీసుకొచ్చి ఇక్కడ మనం ఆ లింక్ని పోస్ట్ చేసి మీరు ఈ వీడియోని క్లిక్ చేయండి అని చెప్పేసి ఆ వీడియో లింక్ ఇస్తే డైరెక్ట్గా వీడియో అయితే ఆన్ అయిపోతుంది. లేదు అలాగే వీడియో లింక్ ఇచ్చి కిందని దానికి ఇమేజెస్ కూడా యాడ్ చేయొచ్చు. మనం థంబ్నైల్ క్రియేట్ చేస్తాం కదా, ఆ థంబ్నైల్ ఇమేజెస్ కూడా యాడ్ చేసుకొని అలాగే కమ్యూనిటీ పోస్ట్లో పెడితే వెంటనే రీచ్ వెళ్తుంది అనమాట. అంటే మన ఛానల్ లోపలికి వెళ్ళి ఆ వీడియో చూడకుండా ఈ పోస్ట్ ద్వారా కూడా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. యూట్యూబ్లోనే మనకి ఇచ్చే ఏ సోర్స్ని కూడా వదలకుండా మనం వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటూ ఇలాంటివన్నీ వాడుతూ ఉంటే ఫ్యూచర్స్ మన ఛానల్ అనేది గ్రోత్ పెరుగుతుంది అనమాట. అంటే ఎక్కడ మనం డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేసుకోకుండా మన ఓన్గా ప్రమోట్ చేసుకునే ప్లాట్ఫామ్ అనమాట ఇది. మన వీడియోస్ ఎవరైనా చూడాలి అని అంటే అవి డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయడమో ఏంటంటో చాలామంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు డైరెక్ట్గా యూట్యూబ్ కూడా మన వీడియోస్ కింద ప్రమోట్ ఆప్షన్ అనేది ఒకటి ఇచ్చింది. అంటే మన వీడియోస్ వ్యూస్ కావాలన్నా లేకపోతే సబ్స్క్రైబర్స్ కావాలన్నా మనం ఇంత మనీ పే చేస్తే అది రికమెండ్ చేస్తాను అని చెప్పేసి అంటుంది. కానీ దానివల్ల ఓన్లీ మన ఛానల్ గ్రోత్ పెరగడానికే, దానికి వచ్చే వాచ్ అవర్స్ కానీ అవి ఏమీ కలవు. కానీ మన ఛానల్ బాగుంది అంటే మాత్రం మన ఛానల్లో ఉండి అందరూ చూడడానికి యూజ్ ఉంటుంది అనమాట.
అలాంటి ప్రమోట్ ఆప్షన్ ఇచ్చింది మనకి. అలాగా ప్రమోట్ చేసుకునేలాగా, మన ఓన్ ప్రమోట్ మనం చేసుకునేలాగా ఈ కమ్యూనిటీ పోస్టులు అయితే వచ్చాయండి. అందువల్ల మన వీడియోస్ని మనమే ఓన్గా ప్రమోట్ చేసుకోవచ్చు. దానివల్ల ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. కంపల్సరిగా అది వాడుకోండి ఆ పోస్టులు అనేది. అయితే మీ వీడియోస్ని అక్కడ పోస్ట్ చేయండి. కంపల్సరిగా మన ఛానల్లోకి వెళ్ళి చూడకపోయినా ఇలాగ ఈ విధంగా ఈ పోస్ట్ ద్వారా అయినా వ్యూస్ వస్తూ ఉంటాయి. అలాగే మన ఛానల్కి వెళ్ళి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు. అంటే ఒక ఎలర్ట్ మెసేజ్ లాంటిదన్నమాట ఈ పోస్ట్. అలాగే ఇంకొక విషయం అండి, కొంతమంది ఛానల్స్ వాళ్ళు అయితే ఈ పోస్ట్ని ఎలాగ యూజ్ చేస్తారంటే, వాళ్ళు బాగా వైరల్ అయిన తర్వాత ఎవరి దగ్గరైనా మనీ తీసుకొని వాళ్ళ లింక్స్ని వీళ్ళ ఛానల్లో పోస్ట్ చేస్తే వ్యూస్ వస్తాయని చెప్పేసి ఆ విధంగా కూడా యూజ్ చేసుకుంటారు. అలాగా ఇన్ని రకాలుగా ఈ పోస్ట్ అనేది యూజ్ చేసుకుంటే మనకి ఏదో కొంతలో కొంత వ్యూస్ అయితే పెరుగుతాయి. ఇప్పుడు నేను మీకు చెప్పిన విషయం పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. అందువల్ల కమ్యూనిటీ పోస్ట్ని అయితే ఎక్కడ వదలకండి, తప్పకుండా దాన్ని యూజ్ చేసుకోండి. అది ఎలాగ వాడాలి అనేది పూర్తిగా డీటెయిల్డ్గా ఉంటుంది. కంపల్సరీగా అలాగా నేర్చుకొని మంచిగా అయితే పోస్టులు అయితే పెట్టండి.
నేర్చుకోండి.
పెడితే ఎవరైనా మంచిగా అట్రాక్ట్ అయితే మాత్రం మీ ఛానల్కి రావడానికి బాగా సోర్స్ అయితే ఉంటుంది. అందువల్ల ఎవరు దాన్ని అయితే వాడుకోకుండా వదిలేయొద్దు ఆ ఫ్యూచర్ని. చెప్పిన విషయం పూర్తిగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
మీకు ఈ వీడియో.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.